బాబీ అయితే ఆటో కాశీని చూసి ఇలా అంటూ ఉంటాడు. హలో అంకుల్, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి అడుగుతాడు. దాంతో కాశీ అయితే ఏంటి ఎవరు బాబు నువ్వు అని చెప్పి అంటాడు. ఏంటి అంకుల్ నన్ను మర్చిపోయారా, నన్ను హైదరాబాద్కి ఫ్రీగా తీసుకువచ్చారు కదా అంకుల్, నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఆలోచిస్తూ ఉంటాడు. ఓ బాబు, ఆ రోజు రాత్రి వచ్చావు నువ్వే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అంకుల్ నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కళ అయితే సరేలేండి అవన్నీ గుర్తుకు వచ్చినా రాకపోయినా ఇప్పుడు మమ్మల్ని మార్కెట్ దగ్గరికి ఫ్రీగా డ్రాప్ చేయరా అంకుల్ అని చెప్పి కళ అడుగుతుంది. దాంతో ఆ కాశీ అయితే లేదమ్మా, నా కోసం అక్కడ మా అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, మా అక్క దగ్గరకు నేను వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. లేదు అంకుల్ ప్లీజ్ అంకుల్, మమ్మల్ని మార్కెట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోండి అంకుల్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కాశీ అయితే సరేలేండి రండి, ఏం చేస్తాను తప్పదు కదా, మా అక్క దగ్గరకు కొంచెం లేటుగా వెళ్తాను అంతే అని చెప్పి అంటాడు. అది విని బాబీ అలాగే ఆ అమ్మాయి చాలా సంతోషిస్తారు. ఇక బాబీని ఆ అమ్మాయిని ఆటో ఎక్కించుకొని మార్కెట్ దగ్గర డ్రాప్ చేస్తానని మాట ఇస్తాడు. ఎలా అలా ఆటో ఎక్కించి వాళ్ళనైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా బాబీ ముఖాన్ని అయితే బాగా కనిపెట్టి ఉంచ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.